శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం మీ అందరూ హ్యాపీగా ఉండాలని, మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, ఆనందంతో ఉండాలని మా తల్లి సరస్వతి మాతను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. నా వీడియోలు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, చాలా సంతోషం. చాలామంది పరిష్కార మార్గానికి ఫోన్ చేస్తున్నారు, పరిష్కారాలు తెలియజేస్తున్నాను, చాలా సంతోషం. ఈ యాభై ఎనిమిదేళ్ల వయసులో ఏదో విధంగా మానవాళికి సేవ చేయాలని, వారి అభివృద్ధికి పాటుపడాలని ఉద్దేశమే కానీ దీన్ని ఏ విధమైన డబ్బులు సంపాదించాలని ఇంకేదో చేయాలని లేదు. ఆ సర్వేశ్వరుడు నాకు అన్ని వసతులు కలిగించాడు, మంచి కుమారులను ఇచ్చాడు, వారందరూ ఉద్యోగస్తులను ఇచ్చాడు. హ్యాపీగా ఉన్నాను నేను. రోజు ఏదో ఒక విషయం పైన మాట్లాడుతూనే ఉన్నాను. ఈరోజు పవర్ ఆఫ్ numerology సిరీస్లో ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టినవారు ఎలా ఉంటారు, వారి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, వారు ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఎందుకు ముందుకు వెళ్తున్నారు, ఇది నిజమా అన్న విషయం చెప్తానండి. Numerology సంఖ్యాశాస్త్రం ఇది మన భారతదేశంలోనే కపిల మహర్షి గారు రాశారు. కానీ అది ప్రాచుర్యంలోకి రాలేదు. అప్పటికే జ్యోతిషం బాగా వచ్చేసింది. ఇది చాలా సింపుల్ సబ్జెక్ట్లా ఉంటుంది, కానీ జీవితాలను తలకిందులుగా చేస్తుంది, జీవితాలను విజయాన్ని వైపు నడిపిస్తుంది. ఎంతోమంది నెంబర్స్ చూసినప్పుడు నెంబర్ వన్ గురించి మాట్లాడుతున్నాను. ఇది సూర్యుని యొక్క సంఖ్య అండి, వన్ నెంబర్. సూర్యుని క్వాలిటీస్ అన్నీ ఉంటాయి ఇతనికి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఎక్కడ ఏది చేయాలో వారికి బాగా తెలుసు. పోరాట పటిమ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. రాజకీయ రంగంలో కానీ, ఉన్నత పదవులు అధిరోహించడంలో కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంలో కానీ, లేదా ఏ ఒక్క చిన్న సమూహంలోనైనా వారే లీడర్గా ఉంటారు. చిన్న చిన్న లీడర్ నుంచి పెద్ద పెద్ద లీడర్ వరకు ఎక్కువ శాతం మంది నెంబర్ వన్లోనే ఉంటారు. ఒక ఓన్లీ రాజకీయమే కాదు, బిజినెస్ రంగంలో కూడా నెంబర్ వన్ స్థాయిలో ఉంటారు వీరు. ఇకపోతే వీరు ఇతరులతో మాట్లాడే విధానం ఒక డిఫరెంట్గా ఉంటుంది. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. ఉపన్యాసాలు ఇచ్చినా కానీ, వ్యక్తిగతంగా మాట్లాడినా కానీ హుందాగా ఒక సింహంలాగా మాట్లాడుతూ ఉంటారు నెంబర్ వన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వారందరూ ఇలానే ఉంటారు. కాకపోతే పది నెంబర్ వారు, ఒకటి నెంబర్ వారు ఒకే ఒకే నెంబర్లో ఉన్నారు. వన్ నైన్ మాత్రం కొంచెం తేడాగా ఉంటుంది. ఎందుకనంటే ఒకటి సూర్య సంఖ్య, తొమ్మిది కుజ సంఖ్య. ఇటు సెల్ఫ్ కాన్ఫిడెంటు, ఒక దిక్కు తొమ్మిది చేత కొంచెం కోపంగా, కఠినంగా మాట్లాడడం, ఏదైనా ఎదుర్కోవడం, అవసరం అనుకుంటే గొడవ పెట్టుకోవడం, తన్ని తగలేయడం కూడా చేస్తారు. ఇకపోతే ఇరవై ఎనిమిది నెంబరు, ఇది కూడా వన్లోకి వస్తుంది, కానీ కాకపోతే వన్ అంత క్వాలిటీ కాదు అది. నెంబర్ టూ చంద్ర సంఖ్య, ఎయిట్ సటర్న్ సంఖ్య, శని సంఖ్య, ఈ రెండింటి కాంబినేషన్ కొంచెం ఒడిదుడుకులు. ఈ వన్కున్నంత పవర్ మాత్రం ట్వంటీ ఎయిట్ నెంబర్కు ఉండదని నా అంచనా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇది ఊరికేనే సరదా గురించి చెప్పేది కాదు. ఈ నెంబర్స్ అనేటివి జీవితంలో మనకు వెంటాడుతూ ఉంటాయి. ఏ తేదీలలో చేస్తే సరిగా అవుతుందన్నది నిజం. ఇది నేను చెప్పింది కాదు. ఇది ఎంతోమంది ఫారినర్స్ రాసిన పుస్తకాలు, భారతదేశంలో రాసిన పుస్తకాలు. దీనికి ఆద్యుడు పైథాగరస్. మొట్టమొదట భారతదేశంలో కపిల మహర్షి గారు సంఖ్యాశాస్త్రాన్ని రాశారు, అది వెలుగులోకి రాలేదు. తర్వాత పైథాగరస్ గారు నెంబర్స్ మీద ప్రయోగాత్మకంగా చేశాడు, అతను కూడా అభివృద్ధిలోకి రాలేదు. అటు తర్వాత కీరో కీరో కష్టపడ్డాడు, చాలా రోజులు కష్టపడి ఎంతోమంది జీవితాలను చూశాడు కల్లారా. చూసి వాటి యొక్క జీవిత విశేషాన్ని తెలుసుకున్నాడు. ఇలా జరిగింది, ఇలా జరిగిందని ఆయన ప్రూవ్ చేశాడు. వందల పుస్తకాలు రాశాడు. ప్రపంచంలో ఈ నెంబర్ యొక్క ప్రాముఖ్యత తెలియజేశాడు. వారి దారిలోనే వచ్చింది numerology. ఇప్పుడు చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్ అయిపోయింది. తెలిసిన వాళ్ళందరూ దీన్ని విశ్వసిస్తారు, లాభం లాభం చేకూరుతుంది. దాంతోపాటు ఏ నెంబర్లో పుట్టినా వారి క్వాలిటీస్ ఉంటాయి. కానీ వన్ నెంబర్ క్వాలిటీ వన్ నెంబరే. మల్లెపువ్వు మల్లెపువ్వే, గులాబీ పువ్వు గులాబీ పువ్వే, ఎవరి క్వాలిటీ వాళ్ళకి. ఈ నెంబరు బాగలేదని మాత్రం నేను చెప్పను. అన్ని నెంబర్లు మంచివే, కానీ వారికి సరి అయిన డెస్టినీ నెంబర్ ఉండాలి. అంటే డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే మొత్తంగా వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్కు డెస్టినీ నెంబర్కు సరైన మ్యాచింగ్ నెంబర్ కనుక ఉంటే వాళ్ళు రాణిస్తారు. అలాగే నేమ్ నెంబర్ మూడు ట్రయాంగిల్ ఆర్డర్లో ఉంటాయి. ఒకటి నేమ్ నెంబరు, ఒకటి డెస్టినీ నెంబరు, ఇంకోటి అతని యొక్క డెస్టినీ నెంబర్, బర్త్ నెంబర్. మూడు. ఈ మూడు సరిగా ఉన్న వాళ్ళు రాణిస్తారు. ఎంతోమంది క్యారెక్టర్స్ చూసాము, ఎంతోమంది డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసాము. ఒకవేళ కనుక వీరి డెస్టినీ నెంబర్ కనుక ఈ ఒకటి ఉన్నవారికి ఎనిమిది కానీ ఆరు కానీ అయితే చాలా ఇబ్బందిదాయకంగా ఉంటారు. నా అనుభవంగా చెప్తున్నాను. ఎనిమిది సటర్న్, సిక్స్ శుక్రుడు. కొంతమంది పనిచేస్తుంది కానీ కంప్లీట్గా నా ఆర్డర్లో నేను చెప్పేది ఏమిటంటే ఎనిమిది కానీ ఆరు కానీ కనుక డెస్టినీ నెంబర్ ఉంటే చాలా కష్టం. నాలుగు, రెండు, మూడు, చివరాఖరికి ఏడు, తొమ్మిది ఇవన్నీ కూడా లక్కీ నెంబర్స్ వారికి. ఇంకా వీళ్ళకి ఏముంటుందంటే ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా కానీ తెగువ, ఏదైనా పని చేయాలంటే తెగింపుగా చేస్తారు. అన్ని రంగాలలో రాణిస్తారు వీరు. మానసిక సమస్యలంటూ వీరికి అసలే పెట్టుకోరు వారు. ఈ దేన్నైనా అధిరోహిస్తారు.
ఈ రంగము ఆ రంగం అని కాదు, ఇంజనీరింగ్ రంగమే కానీ, బిజినెస్ రంగమే కానీ, బట్టల వర్తకమే కానీ, చిరు వ్యాపారులే కానీ, ఏ వ్యాపారంలో అయినా వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెంట్గా చేస్తారు. మాటకు మాట మంచిగున్న వారికి మంచిగా. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు నెంబర్ వన్లో టాప్ పొజిషన్లో ఉన్నారు, నేను గమనించాను. వారి యొక్క మాట ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటుంది. మరి ఈ పుట్టిన తేదీ భగవంతుడిచ్చింది, డెస్టినీ నెంబర్ కూడా భగవంతుడిచ్చింది. మరి ఈ రెండు నెంబర్లు సరిగా లేనప్పుడు, ఒకటి ఉండి డెస్టినీ నెంబర్ ఎనిమిది అయినా, ఒకటి ఉండి డెస్టినీ నెంబర్ ఆరు అయినా, మరి అప్పుడు మనం ఏం చేయలేము కదా, ఏం చేయాలి? దానికి చెప్పేదే numerology ఏమంటే నేమ్ ఆఫ్ కరెక్షన్. మన పేరులో దానికి తగిన వైబ్రేషన్ కల్లా నెంబర్ కనుక ఉండేది ఉంటే, మన పేరుకు ప్రతి ఒక్క అక్షరానికి ఒక విలువ ఉంటుంది. ప్రతి మనకున్న మొత్తం ఇరవై ఆరు లెటర్స్ ఇంగ్లీష్లో వాటికి వైబ్రేషన్స్ ఉన్నాయి. ఆ వైబ్రేషన్స్ అన్నీ ఆ అక్షరాల యొక్క కలయికను కనుక మనం కూడేది ఉంటే, ప్లస్ చేసేది ఉంటే, వచ్చే నెంబర్ ఏదైతే ఉందో ఈ మూడు నెంబర్లకు, ఈ రెండు నెంబర్లకు, బర్త్ నెంబర్కు డెస్టినీ నెంబర్కు సూట్ అయ్యేది ఉంటే బాగా ఉంటుంది. అదే చేస్తారు న్యూమరాలజిస్టులు. నేమ్ ఆఫ్ కరెక్షన్ అని చేసి, రమేష్ అని ఉందనుకోండి, ఆర్ఏఎంఈఎస్హెచ్, అది సూట్ కాకపోతే డబల్ are అన్న పెట్టడం, డబల్ ఏ అన్న పెట్టడం, డబల్ ఎం అన్న పెట్టడం, ఏదైనా చేసి నీ numerology ప్రకారంగా చేస్తారు. అది చేసినాక ఒక కోర్సు ఉంటుంది, ఆ కోర్సు ప్రకారంగా రాయాలి. దానికి తగిన లక్కీ డేట్స్ని చెప్తారు, ఆ డేట్స్లో పనిచేయమని. ఆ డేట్స్ ప్రకారంగా పనిచేస్తే మీకే తెలుస్తుంది. మేము ఇచ్చిన డేట్ ప్రకారంగా కనుక మీరు ఒక మూడు నెలలు కనుక క్యాలెండర్లో చూసుకుంటే మీకు ఆ ఫలితాలు వెంటనే తెలిసిపోతాయి, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇంకా లక్కీ స్టోన్స్ ఉంటాయి, ఏ క్లాత్స్ ధరించాలి, ఏ టైంలో పనిచేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా జీవితాలను మారుస్తాయి. ఎంతో కష్టపడుతున్నాం, లక్షల రూపాయలు పోడగొట్టుకుంటున్నాం, నిరంతరం పది గంటలు పనిచేస్తున్నాం, ఏమి శ్రమ అవుతలేదు, పూజలు చేసాం, పునస్కారాలు చేసాం, అన్నీ చేసాం. కానీ ఈ పద్ధతిని కూడా ఒకసారి చూడండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, తల్లిదండ్రులకు మీ పిల్లలకు ఆస్తులు ఐశ్వర్యాలు ఇచ్చి అవి ఉంటాయో లేదో తెలియదు. వారి భవిష్యత్తును సరిచేయాలంటే numerology పరంగా వన్ నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయండి. పుట్టిన పిల్లలకి కానీ, చదువులో వెనుకబడ్డ వారికి కానీ, గొడవలు చేసేవారికి కానీ నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయండి. చేస్తే వాడు ఖచ్చితంగా విలువలోకి వస్తాడు. చాలామంది పిల్లలకు చేశాము. పుట్టిన పిల్లలకైతే ఆధార్ కార్డులో ఎంటర్ కాకముందే చేయండి, ఒక్కసారి చేస్తే సరిపోతుంది. అలా మీరు ఇరవై నాలుగు గంటలు కష్టపడవలసిన అవసరం లేదు, ఏమీ లేదు. కాబట్టి numerology పవర్ను మానవాళికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. Numerology numerology అనేది చాలా గొప్ప సబ్జెక్టు, మీకు అది ఉపయోగపడుతుందని పూర్తిగా నమ్ముతున్నాను. మీకు ఏదైనా numerology కరెక్షన్స్ కానీ, జాతకంలో సమస్యలు కానీ ఉండేది ఉంటే, సరైన డేట్ ఆఫ్ బర్త్ ఉండి, సరైన పుట్టిన స్థలము తెలిసి, సరైన డేట్ కనుక ఉండేది ఉంటే జాతకాన్ని ఖచ్చితంగా విశ్లేషించవచ్చు.
మీకు ఈ సమస్యలకు మీకు ఏదైనా కావాలి, నా సహాయం కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే అపాయింట్మెంట్ ఇస్తాను. అపాయింట్మెంట్ ద్వారా మీకు అన్ని విషయాలు తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru ఆస్ట్రో numerology. నమస్కారం.